Hi students, welcome to Blueprint Challenge Day two. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం రియలిస్టిక్ టైం టేబుల్ని ఎలా ప్రిపేర్ చేయాలి అని. చాలామంది స్టూడెంట్స్ టైం టేబుల్ ప్రిపేర్ చేసేటప్పుడు చేసే బిగ్ మిస్టేక్ ఏంటి అంటే, early morning four o'clock నుండి నైట్ లెవెన్ ఓ క్లాక్ వరకు ఒక సూపర్ హీరో టైం టేబుల్ని ప్రిపేర్ చేస్తారు. కానీ టూ డేస్ ఫాలో అయ్యేటప్పటికీ ఆ ప్లాన్ అటర్ ఫ్లాప్ అయిపోతుంది. సో మనం ఫాలో అయ్యే టైం టేబుల్ ఎలా ఉండాలి? దీనికోసం మీరు ఈ మూడు స్టెప్స్ని ఫాలో అవ్వండి. ఫస్ట్ వన్, మీరు మీ గోల్డెన్ అవర్స్ని ఐడెంటిఫై చేయండి. అందరిలాగా పొద్దున్నే లేచి చదవాల్సిన అవసరం లేదు. మీరు ఎర్లీ బర్డా అయితే ఎర్లీ మార్నింగ్ లేచి మీరు టఫ్ టాపిక్స్ని చదవండి. మీరు నైట్ అవులా అయితే మీ ప్రిపరేషన్ టైంని నైట్కి చేంజ్ చేయండి. అంతేకాని వేరే వాళ్ళని చూసి మన నిద్ర పాడు చేసుకోవాల్సిన అవసరం లేదు. Second rule, eight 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 rule. ఇక్కడ మీరు రోజుని త్రీగా డివైడ్ చేయండి. ఫస్ట్ ఎయిట్ అవర్స్ మంచి నిద్ర. ఇక్కడ నిద్ర ఉంటేనే మీ బ్రెయిన్ మీరు చదివింది గుర్తుపెట్టుకోగలదు. సెకండ్ ఎయిట్ అవర్స్ ఇది మీ స్టడీ టైం. ఇది మీరు మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి అలాట్ చేస్తున్న టైం. ఇది స్టార్టింగ్లో ఫోర్ టు ఫైవ్ అవర్స్ ఉన్నా పర్వాలేదు, కానీ పోను పోను ఎయిట్ అవర్స్కి ఇంక్రీజ్ చేసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ ఎయిట్ అవర్స్ మీరు రోజులో చేయాల్సిన ఇతర పనుల కోసం యూజ్ చేసుకోండి. Next subject rotation. ఇక్కడ మీరు రోజులో ఒకే సబ్జెక్ట్ చదవకండి, బోర్ కొట్టేస్తుంది. అట్లీస్ట్ ఒక రోజుకి టూ టాపిక్స్ లేదా టూ సబ్జెక్ట్ని ప్లాన్ చేసుకోండి. మార్నింగ్ అర్థమెటిక్స్ చదివితే నైట్ హిస్టరీ, ఇలా మీరు ప్లాన్ చేసుకోండి. ఇలాంటి టైం టేబుల్ని మేక్ చేసుకుంటే మనం ఫాలో అవ్వగలం. గుర్తుంచుకోండి, వరల్డ్లో బెస్ట్ టైం టేబుల్ అంటే మనం ఫాలో అవ్వగలిగే టైం టేబులే. ఈరోజు మీ టాస్క్ ఏంటి అంటే మీరు ఒక టైం టేబుల్ మేక్ చేయండి. అందులో నిద్రకి, బ్రేక్కి ఖచ్చితంగా ప్లేస్ ఉండేలాగా చూసుకోండి. డే త్రీ రేపు మనం తెలుసుకోబోతున్నాం subject strategies and high weightage topics. దీనివల్ల మనం అలాట్ చేసిన ఎయిట్ అవర్స్ని స్టడీకి ఎలా పర్ఫెక్ట్గా యూజ్ చేసుకోవాలో తెలుస్తుంది. ఈరోజు మీ ప్రశ్న వచ్చి, మీరు ఎర్లీ బర్డా నైట్ అవులా? మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. అలానే కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, కాంపిటేటివ్ వైబ్స్ని సబ్స్క్రైబ్ చేయండి.